ఆళ్లగడ్డ దేశం కోసం ఉరికంబాన్ని అదృష్టంగా భావించిన భారత స్వాతంత్ర్య సమరయోధుడు విప్లవకారుడు అష్ఫాకుల్లాఖాన్ జయంతి వేడుకలు ఆళ్లగడ్డలో బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం యూనియన్ ఆధ్వర్యంలో అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షులు టి అమీర్ బాషా ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని పడకండ్లలోని కేపీజీ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులు రఫీ, ఉపాధ్యాయుల బృందం మరియు విద్యార్థి బృందంతో కలిసి అష్ఫాకుల్లాఖాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షులు టి అమీర్ బాషా మాట్లాడుతూ అష్ఫాకుల్లాఖాన్ ధైర్యం, త్యాగం, దేశభక్తి, నిబద్ధత స్ఫూర్తిదాయకమన్నారు. మాతృ సేవలో స్వాతంత్ర్య పోరాటంలో బ్రిటిష్ వారితో సాయుధ పోరాటం ద్వారా దేశానికి స్వాతంత్ర్యం సిద్ధిస్తుందని నమ్మి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్ సంఘంతో రాంప్రసాద్ బిస్మిల్లాతో కలిసి విప్లవాత్మక ప్రణాళికలతో బ్రిటిష్ వారిని గడగడలాడించిన పోరాట యోధుడు అన్నారు. తనకు తానే ఉరితాడును ముద్దాడి మెడకు వేసుకున్న నవయవ్వన పోరాట యోధుడు కాకోరి రైలు దోపిడీలోని రాంప్రసాద్ బిస్మిల్లా, చంద్రశేఖర్ ఆజాద్, రాజేంద్ర లహరిలతో కలిసి కీలక పాత్ర వహించి పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన బ్రిటిష్ వారి మరణశిక్షతో అమరవీరుడయ్యాడన్నారు.
ఓ నా మాతృదేశమా, సదా నీకు సేవ చేస్తూ ఉంటాను. ఉరిశిక్షపడిన, జన్మ ఖైదు విధించిన బేడీల దరువుతో నీ నామస్మరణ చేస్తూ ఉంటాను. నా నా యొక్క త్యాగము యువకులకందరి కూడా, త్యాగధనులకందరి కూడా స్ఫూర్తిదాయకమవుతుంది. తొందరలోనే నా యొక్క హిందుస్థాన్ స్వేచ్ఛావాయువును పీలుస్తుంది అంటూ ఆ యొక్క ఉరితాడును ముద్దాడి ఆ ఉరితాడు మెడలో వేసుకున్నటువంటి గొప్ప ధైర్యశాలి, స్వాతంత్ర సమరయోధుడు, విప్లవకారుడు అష్ అష్ఫాకుల్లా ఖాన్ జయంతిని నేడు మనము జరుపుకున్న సందర్భంగా వారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నటువంటి సంక్రాంతి. అష్ఫాకుల్లా ఖాన్ వచ్చేసి ఆయన ఆ ఈ యొక్క ఇరవై రెండవ తేదీ అక్టోబర్ ఇరవై రెండవ తేదీ పంతొమ్మిది వందల సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లో రాష్ట్రంలో జన్మించినటువంటి వాడు. ఆయన మంచి దేశభక్తుడు, గొప్ప ధైర్యశాలి, గొప్ప కవి. అంటే ఆయన తన కవితలతోనే ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర కాంక్షను రగిలించినటువంటి నవ యువకుడు ఎవరై అంటే అష్ఫాకుల్లా ఖాన్. ఆయన దేశభక్తిలో గొప్పవాడు. ఆయన వచ్చేసి బిస్మిల్లా ఖాన్తో, భగత్ సింగ్తో, చంద్రశేఖర్ ఆజాద్తో వీళ్ళందరితో కలిసి ఆ యొక్క రిపబ్లికన్ సంస్థలో ఆయన పాల్గొని పాల్గొని ఈ యొక్క స్వాతంత్రం రావాలంటే కేవలము అహింసతోనే కాకుండా విప్లవ మార్గంలో సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మి ఆ యొక్క సిద్ధాంతాన్ని ఆచరణ చేసేటటువంటి గొప్ప ధైర్యశాలి అష్ఫాకుల్లా ఖాన్. అంటే ఆయన సాయుధ పోరాటం ద్వారా బ్రిటిష్ వారిని గడగడలాడించేటువంటి యువకుడు ఆయన. ఆనాడు యువతలో కూడా స్వాతంత్ర పోరాటంలో ఎంతో ఆ యొక్క దేశభక్తితో వాళ్ళ ప్రేరణ కలిగించి ఆ అందరినీ యువతులందరూ కూడా ఈ యొక్క స్వాతంత్ర స్వాతంత్రం పాల్గొని మనం యొక్క ఈ యొక్క మాతృభూమి రుణం తీర్చుకోవాలి. దేశ
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.